అండి, స్వీట్ షాప్ స్టైల్ సన్న కారపూస అండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే ఇంక మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు తెలుసా, అంత బాగుంటుందండి. చూసారా, నేను ట్రై చేశాను, దాన్ని మీరు కూడా చూడండి ఒకసారి, మీరు కూడా అలాగే తయారు చేస్తారండి. ముందుగా నేను పావు కిలో శనగపిండి తీసుకున్నానండి. శుభ్రంగా జల్లెడ పట్టించేస్తున్నాను అది. అందులోకి 2 స్పూన్స్ వరిపిండి, బియ్యపిండి కూడా వేసానండి. దాన్ని కూడా శుభ్రంగా జల్లెడ పట్టేసాను. ఇప్పుడు అందులోకి సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, 3 స్పూన్ల నెయ్యి కూడా వేయాలండి. ఇప్పుడు మొత్తం దాన్ని అంతా కలిసేలాగా మొత్తం పిండి అంతా కలిపేద్దాం, అడుగు నుంచి పై వరకు అంతా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. అలా సరిపోతుందండి పిండి. ఇప్పుడు జంతికల పుడక ఇదిగోండి, అలా సిల్లులది అందులో వేసుకుని రేకు ఆయిల్ వేసుకోవాలండి జంతికల పుడకలో, ఎందుకంటే పిండి అంటుకోకుండా వస్తుందన్నమాట, జారుతుంది బాగానే. అందుకోసం దానికి చుట్టూరా ఆయిల్ రాసుకుని ఇప్పుడు పిండి ముద్దల కింద చేసుకుని జంతికల పుడకలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది డైరెక్ట్ గ్యాస్ మీద పాన్ పెట్టండి, అందులో ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ ఎక్కింది. డైరెక్ట్ ఇంకా అందులోనే పిండుకుంటే బాగా వస్తుందండి. ఒక జంతికలాగానే పిండాలి దాన్ని. వేగిపోయిందండి, ఇది తిరగేసుకోవాలి. వేగిపోయింది, తీసేసుకుందాం. అలాగే మిగిలిన పిండి కూడా తీసేసుకుందాం. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ రుచి మాత్రం వావ్ అద్దరిపోతుందంటే చూడండి. స్వీట్ షాప్కి వెళ్ళి మళ్ళీ కొనుక్కోరు కూడా, ఇంట్లోనే తయారు చేసుకుంటారు, అంతా బాగుంటుందండి. Bye friends.